నేను Agriculture సైంటిస్ట్ని, అలానే అగ్రో ఇండస్ట్రియలిస్ట్. ఈరోజు నేను హైదరాబాద్లో ఇంచుమించుగా ఒక 20 సంవత్సరాలు సైంటిస్ట్గా రీసెర్చ్ అక్కడంతా చేసి కంపెనీస్ నేను సొంతంగా రన్ చేసి 2016లో శ్రీకాకుళం వచ్చి ఇక్కడ రైతాంగానికి సేవ చేసే క్రమంలో నేను నా ఎన్జిఓను ఒక 10 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశాను. ఆ ఎన్జిఓ పేరు Agri Business Centre of Excellence, ACE అని పిలుచుకుంటాం. మనం గత 25 సంవత్సరాలుగా మనం ఈ రీసెర్చ్ చేస్తున్నాము. నేను ఇర్రి వెళ్ళాను, అంటే International Rice Research Institute, Philippines, అక్కడ కూడా ట్రైనింగ్ పొందాను. అలానే వేరు వేరు దేశాలు తిరిగాను. మన దేశంలో కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా తిరగడం, విస్తృతంగా తిరిగి రకరకాల వెరైటీస్ని నేను సేకరించడం, ఆ వెరైటీస్ నుంచి నేను స్వతహాగా నేను బ్రీడర్ని, సో ఆ బ్రీడింగ్ కూడా చేసి రకరకాల మెటీరియల్స్ డెవలప్ చేసి ఈరోజు గర్వంగా చెప్తున్నాను, మా సంస్థ మా దగ్గర 3000 రకాల వరి రకాలు ఉన్నాయి మాకు. అలానే అపరాల్లో కూడా ఇంచుమించుగా ఒక 500 రకాల అపరాలు ఉన్నాయి. వీటిని మేము జర్మ్ ప్లాజం అంటాం. ఈ జర్మ్ ప్లాజంని మనం ఉపయోగించుకొని రాబోయే రోజుల్లో రైతుకి ఎలాంటి సమస్య వచ్చినా సరే ఈ జర్మ్ ప్లాజంని మనం బేస్ మెటీరియల్గా వాడుకొని రీసెర్చ్ చేస్తూ, ఇది ఒక నిరంతర ప్రక్రియ, మేము ఇది చేస్తూ పోతూనే ఉంటాం. ప్రతి సంవత్సరం వాటిని మెయింటైన్ చేయడమే కాదు, వాటిల్లో కొత్త కొత్తగా ఏమైనా సరే ఇబ్బందులు ఉంటే వాటిని ఎదుర్కోవడానికి వీలైన బ్లడ్ మనకి జర్మ్ ప్లాజంలో ఉందా అన్నది ఐడెంటిఫై చేస్తూ దాన్ని డాక్యుమెంట్ చేసుకుంటూ ఇది ఒక చాలా సమతుల్యతతో మంచి ఒక R&D, ఒక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ వింగ్గా డెవలప్ చేస్తున్నాం.